హలో అండి, welcome back to my channel Radhi new talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ భగవంతుని అయితే. ఎవరైతే నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేనైతే ఈ వీడియోస్ కొన్ని ప్రమోషన్స్ చేస్తున్నానండి. ఇన్స్టాగ్రామ్లో ప్రమోషన్స్ వస్తున్నాయి నాకు. మెల్లమెల్లగా కొన్ని ప్రమోషన్స్ చేస్తున్నాను. ఎట్ the same time మా కజిన్ వాళ్ళ సిస్టర్ కూడా ఆన్లైన్ బిజినెస్ చేస్తుంది. అలాంటి బిజినెస్ కూడా నేను తను చెప్పిందని చెప్పేసి కొన్ని రీల్స్ కూడా పెడుతున్నాను ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో. మీకు ఎవరైనా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. నేనైతే వాళ్ళ దగ్గర నుంచి తెప్పించి మీకు పంపిస్తానన్నమాట. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే పంపించండి, చెప్పండి, లేకపోతే నో ప్రాబ్లం. బట్ ఎవరైనా ఇంట్రెస్ట్ లేని వాళ్ళు లేడీస్ని మాత్రం ఇట్లా ఎగతాళి మాత్రం చేయకండి. ఎందుకంటే ఏదో ఒక రూపంలో ఒక రూపాయి సంపాదించాలి అని అనుకుంటారు, కష్టపడే సంపాదించాలనుకుంటారు, తేరగా తిని కూర్చొని సంపాదించాలని అయితే ఎవరు అనుకోరు అనమాట. సో నేనైతే ఇన్సల్ట్ చేయకండి, at the same time encourage చేయండి తప్ప డిస్కరేజ్ చేయకండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేకపోతే లైట్ తీసుకోండి, అంతే తప్ప ఎవరిష్టం వాళ్ళది. ఎవరికి దేని మీద ప్యాషన్ ఎక్కువ ఉంటే దాన్ని చేస్తారు కదండి. సో నేనైతే ఇలా అయితే చెప్తున్నానని ఏమనుకోవద్దు. ఎవరికైనా హర్ట్ అనిపిస్తే సారీ ఫర్ that అండి. నేనని కాదు, చాలామంది నేను చూస్తున్నాను ఇలా యూట్యూబ్కి అయినా ఇన్స్టాగ్రామ్లో అయినా కామెంట్స్ బాగా పెడుతున్నారని చెప్పేసి నేను అలాంటి వాళ్ళ గురించి అయితే చెప్తున్నాను అనమాట. సో ఏదేమైనా కూడా ఈ చీర అయితే నాకు చాలా బాగా నచ్చింది. నేనైతే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ సేమ్ అండి, ఇదే Radhi new talks అని ఉంటుంది. దాంట్లో నుంచి అయితే పర్చేస్ చేశానమాట. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి Radhi new టాక్స్ని ఫాలో అయ్యి అందులో మీకు ఏదైనా కలెక్షన్ నచ్చితే మాత్రం అక్కడ ఇన్స్టాగ్రామ్లో ఆర్డర్ చేయండి. నేనైతే తెప్పించి మీకు పంపిస్తాను అనమాట. సో మీకు ఎవరికైనా మీ రిలేటివ్స్కి ఎవరికైనా కావాలన్నా కూడా చెప్పండి. క్వాలిటీ వైజ్ బాగుంటేనే నేను చెప్తానండి, అదర్వైజ్ నేనైతే ఎవరిని అన్యాయం చేయాలని అయితే అస్సలు చూడను. సో ఇది ఇలా పక్కకు పెడితే ఇవాళ సెకండ్ సాటర్డే. సో నాకైతే చాలా ఫ్రీ టైం అనమాట. ఎందుకంటే పిల్లలకి స్కూల్ లేదు, ఎట్ the same time మా పెద్ద బాబు అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఇంకా నేను ఇంట్లో పనులన్నీ చేసేసుకున్న తర్వాత ఒక పెద్ద పని పెట్టుకున్నాను అనమాట. అదేంటి అంటే హెన్నా పెట్టుకోవడం. హెన్నా మీన్స్ మెహందీ పెట్టుకోవడం. ఆషాఢం కాబట్టి మనకు మైదా కంటే చాలా పిచ్చి ఉంటుంది. తెలంగాణలో మాత్రం చాలా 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 పిచ్చి ఉంటుంది. అట్లీస్ట్ నేనైతే ఆషాఢంలో పెళ్ళైన కొత్తలో 5 టైమ్స్ పెట్టుకోవాలంది మా అత్తమ్మ. 5 టైమ్స్ పెట్టుకున్నాను హ్యాండ్స్కి అయితే. బట్ ఇప్పుడు అంత టైం లేదనమాట. 5 టైమ్స్ పెట్టుకునేంత తీరిక అసలే లేదు మనకి. సో మా అత్తమ్మ నేను ఆకు తెంపిందట. సో దానికి ఆకు నాకు ఇచ్చేసింది. నేను దాన్ని మిక్సీ పట్టాను. పెట్టత్తమ్మ అంటే తనే ఓపికగా కూర్చొని పెట్టింది. అసలు నాకు పెట్టుకున్న ఇంట్రెస్టే లేదు, బట్ తను తెంపిందని మాత్రమే పెట్టుకున్నాను.
ఇది ఈ విషయంలో హ్యాపీ. అడగగానే పెట్టేసింది మా అత్తమ్మ. ఎప్పుడూ ఏం హర్ట్ చేయదులేండి. ఎప్పుడంటే ఇక అత్త కోడలు అంటే ఆ మాత్రం ఉంటూనే ఉంటాయి. బట్ మా అత్తమ్మ మాత్రం అలా గయ్యాలితనాలు, ఇక్కడివి అక్కడ, అక్కడివి ఇక్కడ చెప్పడాలు అట్లాంటివి ఏముండవు. తను ఉన్నంతలో మంచిగా బ్రతకాలి అనే కోరుకుంటుంది మమ్మల్ని అయితే. ఆ విషయంలో మేమైతే హ్యాపీ. ఏ విషయం తల్లిలాగానే అన్ని విషయాలు షేర్ చేస్తాను. మా అమ్మకి ఎలా షేర్ చేసుకుంటానో మా అత్తమ్మ కూడా అలా షేర్ చేస్తాను నేనైతే. అత్తమ్మ కదా అనే భయం అయితే నాకు అసలే ఉండదు. ఎందుకు అంటే చెప్తా, తను తన హార్ట్లో పెట్టుకుంటుంది తప్ప మంచి అయినా చెడైనా తన దగ్గరే పెట్టుకుంటుంది అంతే తప్ప ఇది ఇక్కడ చెప్పి అది అక్కడ చెప్పి అలా మాత్రం అంటే గొడవలు పెట్టే రకం కాదనమాట. ఏదైనా నచ్చని పని అయినా కూడా హార్ట్లోనే పెట్టుకుంటుంది తప్ప వేరే వాళ్ళకి చెప్పి అలా చేయాలి ఇలా చేయాలి అని మాత్రం చేయదనమాట. అందుకే నేను ఏ విషయమైనా మా అత్తమ్మకి ఫస్టే చెప్పేస్తా, <laughs> భయపడకుండానే చెప్పేస్తా అనమాట. అది తప్పైనా ఒప్పైనా చెప్పేస్తా అంతే. ఇంకా నాకు మనసులో ఒకసారి పడిందంటే మా అత్తమ్మకి చెప్పేదాకా నాకు అస్సలు మనసు ఒప్పదు. సో అందుకే ఏ విషయమైనా తనతో షేర్ చేసుకుంటాను. తను షేర్ చేసుకుంటుందా లేదా అన్నది నాకు తెలీదు, అది తనకే తెలియాలి. So happy. అందరూ ఇలా ఉండకపోవచ్చు, బట్ ఒక అందుకైతే మేమైతే చాలా హ్యాపీ అనమాట. మరి గయ్యాలేషాలు వేసే అత్తలైతే చాలామంది ఉన్నారు, అలాంటి అత్త అయితే కాదు మా అత్తమ్మ అయితే. సో నేనైతే ఏదేమైనా కూడా అత్త కోడళ్ళు ఇలా ఉండాలని, ఇన్స్పిరేషన్గా ఉండాలని చెప్పి మాత్రం ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఒకరికొకరం మాట్లాడుకొని ఒకరికొకరం చెప్పుకుంటే అత్త కోడళ్ళ మధ్య పెద్దగా దూరాలు అనేటివి, మాట పట్టింపులు అనేటివి ఉండవండి. మీకు ఎవరైనా మాట పట్టింపులు ఉంటే కనుక కొంచెం కొంచెం మాట్లాడడం స్టార్ట్ చేయండి. ఎవరైనా కూడా అత్తతోనైనా కోడలు అత్తతోనైనా అత్త కోడలతోనైనా కొంచెం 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 మాట్లాడుతూ ఉంటే ఒకరికొకరం అలవాటు పడిపోతాం అన్నమాట. అలవాటు పడి మనం అంటే ఒక విషయం షేర్ చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ టైం కూడా ఇంకో విషయం షేర్ చేసుకోవడానికే ట్రై చేస్తాం. అరే మా అత్తమ్మకు చెప్పాలి అనేసి, అంటే మన హార్ట్లో ఉండిపోతుంది అలా అంతే అనమాట. మెల్లమెల్లగా అత్త కోడలు ఒకరికొకరు అలవాటు పడితే ఆటోమేటిక్గా ఇల్లు అనేది చాలా బాగుంటుంది. ఎలాంటి గొడవలు అనేటివి, భేదాభిప్రాయాలు అనేటివి ఉండవన్నమాట. ఒకవేళ మేజర్గా వస్తే అది అప్పుడు చూసుకుందాంలేండి. ప్రస్తుతానికైతే డైలీ ఒకరి మొహం ఒకరు చూసుకునే వాళ్ళం కాబట్టి కొంచెం మంచిగా నీట్గా ఇలా కలివిడిగా ఉంటేనే సంసారం బాగుంటుంది. సంసారం బాగుంటే ఇల్లు బాగుంటుంది. ఇల్లు బాగుంటే అత్త కోడలు బాగుంటే ఫస్ట్ ఇల్లే సెట్ అయిపోతుందండి. అత్త కోడలు బాగున్నాక ఇంకా హస్బెండ్ వాళ్ళతోని పెద్ద ప్రాబ్లమ్స్ ఏమి ఉండవని నేనైతే అనుకుంటాను. ఈ విషయంలో మాత్రం నేనైతే అదృష్టవంతురాలిని. ఫస్ట్ అయితే మా ఆయన అయితే ఫస్ట్ ఫుల్ సపోర్టివ్ నాకైతే. నేను చాలా అదృష్టవంతురాలిని. మా ఆయన అయితే నాకు ఫుల్ సపోర్టివ్ అనమాట. తప్పు ఉంటే నా మీదే మొహం మీదే చెప్పేస్తాడు, ఇది కాదు ఇది ఇలా చేయాలని చెప్పేసి. అంతే తప్ప వాళ్ళ అమ్మ తప్పు చేసిందని నా మీద, నేను తప్పు చేశాను అని వాళ్ళ అమ్మ మీద ఇలా అయితే చెప్పడనమాట. ఒకవేళ నేను వాళ్ళ అమ్మ వాళ్ళని మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటే నువ్వు ఇలా చెయ్యి, ఇలా చేస్తే ఇలా అవుతుంది కదా అని చెప్పేసి చెప్తాడే కానీ వాళ్ళ అమ్మ వాళ్ళని తప్పు పట్టడు, ఎట్ the same time నన్ను తప్పు పట్టడు. ఎందుకు నాకు ఏ విషయమైనా ఓపెన్గా చెప్పేస్తాడు కాబట్టి తన ఇన్నర్ ఫీలింగ్స్ అయినా నాకు అర్థమైపోతాయి అనమాట. నేను ఎక్కడ మిస్టేక్ చేశాను అన్నది నేను తొందరగా రెక్టిఫై చేసుకోగలుగుతాను. సో అందుకోసమే ఇలా అత్తయ్యతోనైనా మామయ్యతోనైనా కలివిడిగా ఉంటే ఆటోమేటిక్గా ఇల్లంతా హ్యాపీగా ఉండిపోతుందండి. నేనైతే ఇది అందరికీ చెప్పదలుచుకున్నాను, అందుకనే ఈ వీడియో తీసి షేర్ చేస్తున్నానండి. మేము ఇలాగే ఉంటాం ఎప్పుడు, బట్ ఎప్పుడైనా కూడా ఎవరైనా కూడా అర్థం చేసుకోవాలండి. అర్థం చేసుకున్న దాంట్లో అన్నంత హ్యాపీనెస్ ఇంకొకటి ఉండదు. ఎంత పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా వాళ్ళంటే ఏంటి అనేది మనకు తెలిసిన తర్వాత ఆ ఎంత ప్రాబ్లం పెద్ద ప్రాబ్లం అయినా కూడా చిన్నగా అయిపోతుంది అనమాట. సో మీరు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఏ అత్తనైనా ఏ కోడలైనా, కోడలు కదా అన్న ఫీలింగ్ అత్తకు ఉండొద్దు, అత్త కదా అన్న ఫీలింగ్ కోడలకు ఉండొద్దు. అత్తను అమ్మలాగా చూడండి, కోడల్ని కూతురులాగా చూడండి. అప్పుడు ఎందుకంటే భేదాభిప్రాయాలు వస్తాయి. ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా ఒకరి మనసు ఒకరు తెలుసుకొని మసులుకుంటే ఎంతటి రాక్షసత్వాన్నైనా మనం జయించవచ్చండి, ఎంతటి క్రూరత్వాన్నైనా కూడా మనం జయించవచ్చు. సో నేనైతే ఇది చెప్పదలుచుకున్నాను. ఇక చెప్పేంత పెద్దదాన్ని కాకపోవచ్చు, బట్ చెప్తే తప్పు లేదని చెప్పేసి అయితే చెప్తున్నాను. పెద్ద చిన్న తేడా ఏంటండి చెప్పడానికి? చెప్తే ఏదైనా మంచి పనులు ఎవరు చెప్పినా కూడా యాక్సెప్ట్ చేయాలి. ఎంత పెద్దవాళ్ళు చెప్పినా యాక్సెప్ట్ చేయాలి, ఎంత చిన్నవాళ్ళు చెప్పినా యాక్సెప్ట్ చేయాలి. సో నేనైతే ఇలా మా అత్తతో మెహందీ అయితే పెట్టించుకున్నాను అనమాట. సో అందుకనే ఈ మధ్య వీడియోస్ సరిగా పెట్టట్లేదు, బిజీగా ఉండడం వల్ల. సో మీకు ఎవరికైనా చీరలైనా నగలైనా ఎవరైనా కావాలంటే మాత్రం Radhi new talks అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ని అయితే ఫాలో అవ్వండి. ఎట్ the same time మన యూట్యూబ్ ఛానల్ని కూడా ఫాలో అవ్వండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే చూస్తున్నారు కానీ అసలు సబ్స్క్రైబ్ కొట్టట్లేదండి. కొంచెం సబ్స్క్రైబ్ కొట్టండి బాబు. సబ్స్క్రైబ్ కొడితే ఏం జరగదండి, కొంచెం సబ్స్క్రైబ్ కొట్టండి. ఎట్ the same time ఇవాళ సాటర్డే కదా, మీరేం చేసుకున్నారు? సాటర్డే నాన్ వెజ్జా వెజ్జా? ఆల్మోస్ట్ అందరి ఇళ్ళలో వెజ్జే ఉండి ఉంటుంది, బట్ మా ఇంట్లో కూడా వెజ్జే ఉంది. సో నేనైతే ఇలా నా పనులన్నీ నేను చేసేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ నుంచి బ్యాక్ టు బ్యాక్ వస్తూనే ఉంటాయండి వీడియోలు. మన ఛానల్ అయితే మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching అండి. Okay, thank you for watching. Until the next video. Bye bye, see you.